నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. మనం ఇప్పుడు మొగల్తూరు మండలం బండి ముత్యాలమ్మ తల్లి ఆలయం వద్ద ఉన్నాం, ముత్యాలపల్లిలోని. ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం. సెంటిమెంట్ దేవతగా ఎన్నో ఏళ్లుగా ఈ తీర ప్రాంత ప్రజలను కొలువై ఉంది. ఇక్కడ తీర ప్రాంత ప్రజల భక్తుల అందరినీ కూడా దీవిస్తూ ఈ అమ్మవారు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారికి ప్రతి ఏటా మూడేళ్లకు ఒకసారి ఇక్కడ ఉత్సవాలు జరుపుతారు. ఈ సంవత్సరం మే నెలలో కూడా ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇప్పుడు మన ముందు ఈ ఆలయ పంతులు గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. చాలా సెంటిమెంట్ దేవతగా ఈ అమ్మవారు ఉన్నారు ఎప్పటి నుంచో తీర ప్రాంత ప్రజలకు, అలాగే ముఖ్యంగా మత్స్యకారుల కులదేవతగా కూడా చాలా ఈ అమ్మవారు ప్రసిద్ధి చెందింది. అసలు ఈ అమ్మవారి చరిత్ర ఏంటంటారు అసలు?
శ్రీ బండి ముత్యాలమ్మ తల్లి, ముత్యాలపల్లి, తుంబపూడి రాధాకృష్ణ అర్చక. ఈ గ్రామంలో ఈ మున్సిపల్ కన్నం గారు బ్రిటిష్ వారు గవర్నమెంట్ అయిన టైంలో మద్రాసు చెన్నాపట్నంలో కొంత డబ్బు పట్టుకెళ్ళి ఆ రోజు రాత్రి మద్రాసు చెన్నాపట్నంలో పడుకున్నారండి. రాత్రి పడుకున్న తర్వాత తెల్లారిపోతుంటే డబ్బు మనకు చాలదు కదా అని బాధపడుతూ వాళ్ళు ఆ రోజు రాత్రి నిద్రిస్తూ తెల్లారిపోతూ లేచేవాడికి అమ్మ బండి ముత్యాలమ్మ తల్లి తెచ్చిన డబ్బు నాణ్యాలని రెట్టింపు చేసి మాయమైపోయిందండి. మాయమైపోయిన తర్వాత ఏంటంటే మన నాణ్యాలు తక్కువ తెచ్చాం కదా, ఇలా మనకి ఎక్కువ రెట్టింపు పడిన దాని తరుణంలో ఆ అమ్మవారు మనం ఎలా మాట్లాడుకున్నామో ఆ తల్లి కనపడి మన మాటలుగానే కనపడి బండి ముత్యాలమ్మ మనిషి రూపంలో కనపడి ఆ డబ్బు నేనే రెట్టింపు చేశాను, నాకు ఆలనా పాలనా అక్కడ జరగట్లేదు, పూజలు జరగట్లేదు, నాకు శక్తి పెరగాలంటే మీ కూడా మీ గ్రామం వచ్చేస్తాను, పలానా చోట 3 రాళ్ళు చూపిస్తాను, ఆ 3 రాళ్ళకి బండి ముత్యాలమ్మ, మహాలక్ష్మమ్మ, పోతురాజు అని పేర్లు పెడతాను. అలాగే చెన్నాపట్నం నుంచి మీరు మీ గ్రామం తీసుకుపోయి ఒక చెట్టు కింద నన్ను ఆఫీస్ దింపండి, మీరు నన్ను ఎత్తడానికి ప్రయత్నం చేయకండి, చేస్తే చాలా బరువుగా ఉంటామని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చేసిమాట అండి. వచ్చేసిన తర్వాత బండి ముత్యాలమ్మ తల్లి ఈ గ్రామంలో 3 రోజులకు జాతర చేస్తారండి. చెన్నాపడ వారు, మన కన్నంగారు, మున్సిపు గారు వారు, కన్నంగారు వారు వాళ్ళ ఇంటికి వెళ్ళి 4వ తారీఖున నిలబెడతారండి. 7వ తారీఖున అమ్మవారి జ్యోతులు చెన్నాపడ వాస్తవ్యులు జ్యోతులు ఇస్తారండి. 8వ తారీఖు నుంచి అమ్మవారి జ్యోతులు 4 పంచాయతీలు ఇంటింటికి వెళ్ళి పూజ చేయించుకొని ఒక దారింటి ఒక దారిలో ఒక దారిలో దారి రాదు. అలాగే నెలలు కూడా అమ్మవారు పూజలు చేసుకుంటూ తన యొక్క శక్తి మహిమలను చాటుకుంటూ ఊరందరూ కూడా చెప్పుకుంటూ తెలుసుకుంటూ అలాగే ఇక్కడ వచ్చి అమ్మవారికి చాలామంది భక్తుల కోరికలు నెరవేరుతాయి తప్పనిసరిగా. ఎన్నో ఊర్ల నుంచి వస్తారు. ఒక ఆదివారం వస్తారు, బుధవారం వస్తారు, పుత్రులు కూడా వస్తారు. మొత్తం ఎక్కువగా ఆదివారం వస్తారండి, బుధవారం వారు కూడా వస్తారు. అలాగే అమ్మవారు తలుచుకుంటే ఏ కోరికలైనా నెరవేరుతాయి. ఆ సత్యమైన తల్లండి బండి ముత్యాలమ్మ తల్లి. ఈ రోజున నేను బండి ముత్యాల దేవస్థానంలో నేను 10 సంవత్సరాల నుంచి పనిచేస్తానండి. నాకు నమ్మకం బాగా కలిగింది. అలాగే భక్తులు కూడా మనోభావాలు కూడా దాన్ని తీసుకుని ఆవిడ శక్తి అందరూ కూడా కోరికలు నెరవేర్చి ఎవరికి ఏం కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నెరవేరుస్తూ ఆవిడ అభివృద్ధి చెందిందండి. రేపు 4వ తారీఖున అమ్మవారు నిలబెడతారు. ఏడో జ్యోతులు ఇస్తుంది. 8 నుంచి అమ్మవారు జాతర 8 నుంచి అమ్మవారు ఊరు ఊరికి తిరుగుతుంది. 40 తీసిన ఆఖరి రోజున 9వ తారీఖున పొద్దుట 6 గంటల 9 తారీఖున జాతర చేస్తారండి. జాతర చేసిన తర్వాత 12 గంటలకి సోమవారం 12 గంటల లోపల రెండు జ్యోతులు మరుగా బలిచ్చండి. ఆ అమ్మవారిని పూర్వపాకలో ఆ పూర్వపాకల నుంచి మన వినాయకుడిని ఎలాగో నదిలో వదిలేస్తామో ఈ జ్యోతుల్ని నదిలో వదిలేస్తారండి. ఆఖరి రోజు ముందు మాత్రం 8వ తారీఖున మన ముసుగువారు కన్నా ముసుగువారు ఉన్నారు మోడీ వాస్తవులు, వాళ్ళ ఇంటికి వెళ్ళి మన అత్తారింటికి మన ఆడపిల్లని ఎలాగో అత్తారింటికి ఎలా సాగనంపుతామో అంత అట్టాసంగా అమ్మవారు పూజ చేసండి. అంత అట్టం చేసండి కూడా తీసుకొచ్చి ఊరు పెట్టేసి ఆ రోజు అంతా సంబరం చేస్తారండి. 9వ తారీఖు పొద్దున చాలా మహిమల తల్లి అండి. అన్ని కోరికలు వెళ్తాయి. శ్రీ బండి ముత్యాలమ్మ తల్లి, మొగల్తూరు మండలం ముత్యాలపల్లి.
అమ్మవారికి విగ్రహం రూపం
విగ్రహం ఉంటే లేదండి ఇవిడికి గుడి కట్టదని ఆజ్ఞాపించింది. నేను ఎండగంటాను వాన తడతాను.
అంటే మూడు రాళ్ళుగా కనిపిస్తున్నాయండి. మూడు రాళ్ళు ఏంటంటారు?
మూడు బండి ముత్యాలమ్మ, మహాలక్ష్మ, పోతురాజు అండి.
పోతురాజు.
మరండి ఆ పోతురాజు రాళ్ళు ఉన్నాయండి, చూస్తాను. దాంట్లో ఒక పీటలు ఉన్నాయి. అది కూడా అది మన ఆచరణ దగ్గర మాచన్న తల్లి ఎలా ఉందో అలాగే ఈ తల్లి ఆ రూపంలో ఉందన్నమాట అండి. అక్కడ ఆడ మాచన్న ఎలా ఉందంటే నూతులు ఉంటుందండి. ఆడ గుడి కట్టారు, ఇక్కడ గుడి లేదు గుడికి. ఆవిడకి ఎండగంట వాన చెట్టు కింద కాదండి, పూర్వం రాళ్ళు ఉన్నాయండి.
ఈవిడ చెట్టు కింద ఉందంటారా?
చెట్టు పూర్వం చెట్టు చెట్టు ఉంటుందండి. ఇది ఈ రెండు చెట్టు అంటాం.
ఇక్కడ తాటి చెట్టు ఉంది కదా,
తాడి చెట్టు ఉంటుంది, పూర్వం చెట్టు కాయల చెట్టు అండి. ఈ రెండు గులకల చెట్టు అనమాట అండి. అది పడగొట్టి పడిపోయింది. అదే యొక్క విత్తనం పడి మొలిసిందన్నమాట అండి.
మళ్ళీ తాటి చెట్టు కొత్తగా
అది ఒక కొత్తగా వచ్చిందన్నమాట అండి. ఆ విగ్రహాలు తీసుకుని అక్కడ పెట్టారన్నమాట అండి. ప్రతిష్ఠించిన తర్వాత రాను రాను పూర్వపక్ష అలాగా అమ్మవారికి చాలామంది భక్తులు నెరవేర్చుకుంటూ అందరి కోరిక నెరవేర్చుకుంటూ
ఈ జాతర సందర్భంగా ప్రతి ఈ నెల ఎన్నో తారీఖు నుంచి అండి ఈ జాతర?
జాతర ఒక్కరోజు చేస్తారండి. నిలబెడతా మాత్రం మే 4 4 వరకు నిలబెడతారండి.
4వ తారీఖు నుంచి ఎన్ని రోజులండి?
4వ తారీఖు నుంచి జూన్ 9, 8 వరకు అమ్మవారు తిరుగుతుందండి. 9 ద్వారా జాతర చేస్తారండి.
అంటే ఒక నెల రోజుల పాటు జరుగుతుంది ఇంచుమించు.
ఆ నెల రోజుల పాటు అమ్మవారు ఊర్లో తిరుగుతుంది. నాలుగు పంచాయతీలు తిరుగుతుంది. ఇంటింటి ఇంటికి వెళ్ళి పూజలు అందుకుంటూ చేసుకుంటూ ఒక దారికి వెళ్తే ఒక దారికి రాదు, ఒక దారికి ఒక దారికి రాదు, మొత్తం తిరుగుతుంది.
మొత్తం వీధులన్నీ తిరుగుతుంది.
అక్కడ వాళ్ళు పూజ
అయితే ఇప్పుడు ఈ జాతర జరిగే ఆఖరి రోజు ఏదైతే ఉందో ఆ రోజు భక్తులు ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉందంటారు?
సుమారు 10,000 రావచ్చండి నా అంచనా ప్రకారం. ఎక్కువ కూడా రావచ్చు. ఆ 10,000 మంది రావచ్చు నా అంచనా.
10,000 మంది భక్తులు.
ఆ శక్తి మహిమలు ఇంకా రావచ్చు. నేను 2-3 ఏళ్ళ కింద జాతర చేశారండి. కరోనా ఎఫెక్ట్ వల్ల ఆ జనం బాగా గట్టిగా విపరీతంగా వచ్చారన్నమాట అండి. ఈ రోజుకు సంవత్సరం కూడా రావచ్చు నా అంచనా వేస్తున్నాను. ఆ బండి ముత్యాల శక్తి మహిమలు తల్లి ఆవిడ రప్పించి పూజ చేసుకుని ఆవిడ కొలువు ఉంటుంది అనమాట అండి.
అది మొత్తానికి గురువుగారు చెప్పినట్టుగా ముత్యాలమ్మ తల్లివారి చరిత్ర అది. ఇప్పుడు భక్తులు కూడా కొంతమందిని అడిగి వివరాలు తెలుసుకుని ఈ భక్తు అమ్మవారి సెంటిమెంట్ ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఊరండి మీది?
మాది దిరిసిమారండి.
ఈ అమ్మవారి సెంటిమెంట్ దేవతగా కూడా ఉంటుంది కదా, కోరిన కోరికలు.
కులదైవం కోరిక వెంటనే తీర్చే తల్లి అండి, మహాతల్లి, చల్లని తల్లి.
మీరు ఎంతకాలం నుంచి వస్తున్నారు?
మేము 10 ఏళ్ళ మట్టి నుంచి మా అమ్మవారిని తలుచుకుంటూనే ఉన్నామండి.
మీ కోరిన కోరికలన్నీ తీరుతాయి.
కోరికలన్నీ నెరవేరుతున్నాయండి, ఇబ్బంది ఏమీ లేదు తల్లి.
ఏటా అదే మూడేళ్ళకోసారి జాతర జరుగుతుంది కదా,
బాగా జరుగుతుందండి, ఈ ఏడు జరుగుతుందండి, బాగా జరుగుతుందండి, బాగా అష్టాసంగా జరుగుతుందండి.
బాగా జరుగుతుందండి. మీ భక్తు మీ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా వస్తారండి.
అందరూ వస్తామండి.
ఇక్కడికి ఎక్కడికి వస్తారు, ఎక్కడి నుంచి వస్తారంటారు
వాళ్ళు విదేశాల నుంచి కూడా వస్తారండి అమ్మవారికి కొలుచుకున్నాం.
ఇక్కడికి భక్తులు?
విదేశాల నుంచి కూడా వస్తారండి.
అది పరిస్థితి. అమ్మవారి సెంటిమెంట్ దేవతగా ఇక్కడ కొనసాగుతున్నారు. ఎన్నో ఏళ్లుగా తమ కోరిన కోరికలు తీర్చే తల్లిగా కూడా ముత్యాలమ్మ తల్లి కొలువున్నారని భక్తులు చెప్తున్నారు. ఇది ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందంట. Please subscribe.